Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే ఐదో భాగాన్ని వినేద్దాం. ప్రణ్షు చేయి తన చేతిని తాకగానే ఏదో పురుగు తాగినట్టుగా తన చేతిని లాక్కుంటుంది అను. అను అలా చేయడం చూసి తన చేతి పిడికిలి బిగించి బలవంతంగా వెనక్కి తీసుకుని కళ్ళకి అద్దుకుంటాడు. సాధ్వి కూడా చేతులు వెనక్కి తీసుకుని కళ్ళకు అద్దుకుని అను వైపే చూస్తుంది. అను అప్పటికే వీళ్ళకి దూరంగా వెనక్కి వెళ్ళి నిల్చుని ఉంటుంది. యశోద అను వైపు చూసి దగ్గరికెళ్ళి తన నుదుటిన బొట్టు పెట్టి ఊదుతుంది. అంత దగ్గరగా ఆప్యాయంగా తమని తాకే చేతులు దొరకని కారణంగా యశోద కూడా సాధ్విలానే దగ్గరికి రావడం చూసి సంతోషపడిన తనకు భగవంతుడు అన్నీ దూరంగా విసురుతాడని తెలిసి భయపడి నేను అక్కడికి వెళ్తాను మేడం అన్నట్టుంది. ఎక్కడికి వెళ్ళేది, ఈరోజు పండగ, సాధ్వితో పాటు నువ్వు కూడా మా ఇంటికి రా అంటూ విల్సన్ పనివాళ్ళు భోజనాలు తెస్తారు, ఇక్కడ పంచిపెట్టమని పూజారి గారికి చెప్పు అంటుంది యశోద. సరే పిన్ని అంటూ అక్కడి నుంచి వెళ్తాడు విల్సన్. గుడి మొత్తం ఖాళీగా ఉండి కేవలం ప్రణ్షు కుటుంబం మాత్రమే ఉండడం గమనించి ఎవరికి పంచుతారు వీళ్ళు అని అనుకుంటుంది అను. అను మాట వినిపించి ఏంటి అంటాడు దామోదర్. దామోదర్ మాటకి భయపడి ఏం లేదు అన్నట్టు తలూపి అక్కడి నుంచి దూరంగా వెళ్ళి మెట్ల దగ్గర కూర్చుంటుంది. సాధ్వి ప్రణ్షుతో పాటు వెళ్ళి ఈ ముడుపు కట్టిరా అంటూ పూజారి గారి దగ్గరికి వెళ్తుంది యశోద. ప్రణ్షు విసుగ్గా సాధ్వి వైపు చూస్తే, మనం ఇంకో ఐదు సంవత్సరాల వరకు పిల్లలు వద్దనుకున్నాం కదా ప్రణ్షు, ముడుపు అవసరం కట్టనవసరం లేదులే, నేను కడతాను, నువ్వు పక్కనుండు అంటూ ప్రణ్షు చేతిలో నుంచి తీసుకోబోతుండగా అది జారి కింద పడిపోతుంది. ప్రణ్షు సరిగ్గా పట్టుకోవాలి కదా అంటూ కిందికి చూసేంతలోనే అక్కడే మెట్ల మీద కూర్చున్న అను ఒళ్ళో పడ్డ ఉయ్యల చూసి తలెత్తి తన పక్కనున్న ప్రణ్షు వాళ్ళని చూసి ఉయ్యల చేతిలోకి తీసుకుని అక్కడి నుంచి దూరంగా వెళ్ళి విల్సన్ పక్కన కూర్చుంటుంది. అను వెళ్ళిన వైపే చూస్తూ వెళ్దామా అంటూ అంటాడు ప్రణ్షు కోపంగా. ప్రణ్షు కోపం చూస్తూ భయపడుతూనే నేను అత్తయ్యని తీసుకుని వస్తాను ప్రణ్షు అంటుంది సాధ్వి. ప్రణ్షు సాధ్వి వైపు ఒక్కసారి చూసి నేను కార్ దగ్గర ఉంటాను రా అనేసి అక్కడి నుంచి వెళ్ళి కార్ దగ్గర నిల్చొని ఉంటాడు. విల్సన్ అను వైపు చూసి నవ్వుతూ ఏంటను అని అడుగుతాడు. అక్కడ వాళ్ళకి భోజనం పెట్టచ్చుగా అంటూ గుడిమెట్ల మీద కూర్చున్న వారిని చూయిస్తున్నాను. ఇది ప్రసాదం అను అంటాడు విల్సన్. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ఉన్నవాళ్లే కదా సార్, దేవుడు కూడా వచ్చి తినడు. కారులో వచ్చే వాళ్ళకి డబ్బుకి తిండికి కష్టం ఉండదు. ఇలాంటి ప్రసాదం కావాలంటే వాళ్ళ ఇళ్ళ ఇళ్లలో కూడా వండుకోగలరు, వీళ్ళకి అలా కాదు అంటుంది అను. ఆమె మాటలు వింటూ సరే నేను పెట్టిస్తానులే అంటాడు విల్సన్ నవ్వుతూ. ఆ మాటకి అను కూడా నవ్వుతూ మీరు నిజంగానే హత్యలు చేస్తారా అంటూ నవ్వుతూ చీర నడుమున దోపుకొని ఇస్తరంట్లో వడ్డిస్తూ ఉంటుంది. ప్రణ్షు కారు దగ్గర నిల్చొని అతని మనుషులతో మాట్లాడుతూ అను వైపే చూస్తాడు. దామోదర్ దగ్గరకొచ్చి విల్సన్ ఏంటి ఇక్కడ పంచుతున్నారు అంటూ అతని వైపే చూస్తాడు. విల్సన్ అను చెప్పిన విషయం చెప్తాడు. దామోదర్కి ఎందుకో అను ప్రవర్తన నచ్చుతుంటే ఆమె వైపే చూస్తాడు.
యశోద కూడా వచ్చి నవ్వుతూ మెట్ల మీద కూర్చున్న వాళ్ళకి భోజనం పెడుతున్న అను వైపు ఆప్యాయంగా చూస్తూ వెనక్కి తిరిగి మెట్ల మీద ఉయ్యల అక్కడ ఉండడం చూసి సాధ్వి కోసం చూస్తుంది. సాధ్వి ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తుంది. నా కొడుకు నా దగ్గర బుద్ధిగా ఉన్న మిగిలిన వాళ్ళకి రాక్షసుడని తెలుసు. అలాంటి వాడిని మార్చడానికి నీలాంటి బంగారు తల్లి వచ్చింది అనుకుంటే నువ్వేంటి సాధ్వి, ఎప్పుడు ఏదో ధ్యాసలో ఉంటావు. నువ్వు పిల్లలు కనిస్తే నేను సంతోషంగా వాళ్ళని చూసుకుంటాను కదా అని అనుకుంటుంది యశోద. అను మొత్తం అయ్యాక సాధ్వి దగ్గరికి వెళ్ళి ఆమె ఎదురుగా నిల్చుంటుంది. సాధ్వి అను వైపు చూసి, ఇవాల్టి నుంచి నేను ఎక్కడికి వెళ్తే నువ్వు అక్కడికి రావాలను, నేను తినకుండా ఉంటే నువ్వు సమయానికి గుర్తు చేయాలి అంటూ మళ్ళీ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అను సాధ్వి వైపే చూస్తూ చేతిలో చీర కొంగు తీసుకుని నలుపుతూ భోజన సమయానికి చేయమని చెప్పటానికి లక్ష రూపాయలిచ్చి ఉద్యోగంలో పెట్టుకుంటారా అని అనుకుంటుంది. ప్రంశు సాధ్వి దగ్గరికి వెళ్ళి ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఏం కావాలి అంటాడు. అను చీర కొంగు వైపు చూస్తున్నది తల ఎత్తి ప్రంశుని అక్కడ చూసి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే ప్రంశు కోపంగా ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కుంటూ ఏం కావాలి అన్నాను, వినిపించలేదా అంటాడు సీరియస్గా. అతని గొంతులోని గాంభీర్యం చూసి సాధ్వి చేతిలో ఫోన్ జారితే అను గుండె శబ్దం పెరుగుతోంది. సాధ్వి వెంటనే ఫోన్ తీసుకుని ఏం కావాలో చెప్పు అను అంటుంది. సాధ్వి మాటకి ప్రంశు గుండె మీద చెయ్యి వేసి అతన్ని వెనక్కి నెట్టి ఏం లేదక్కా అంటూ వెనక్కి తిరిగి పారిపోవాలని చూస్తుంది. కానీ ప్రంశు చేతి గడియారంలో చీర చిరుక్కొని అతని వైపు భయంగా చూస్తూ చీర చిరిగేలా లాక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అను. సాధ్వి అను వెళ్ళటం చూసి ప్రంశు అంటూ భయంగా అతని భుజం మీద చెయ్యి వేస్తుంది. తనకు ఉద్యోగం ఇచ్చి నాకు చికాకు తెప్పిస్తున్నావు, ముందు నిన్ను చంపాలి అంటూ కోపంగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రంశు. అసలు అనుతో సమస్య ఏంటి ప్రంశు, నీకు ఆ పిల్లని చూస్తే ఎంత కోపం ఎందుకు వస్తుంది అంటూ ప్రంశు వెనకే వెళ్తుంది సాధ్వి. యశోద నవ్వుతూ అను చేతిని పట్టుకుని పద అంటూ అక్కడి నుంచి కారు దగ్గరికి తీసుకుని వెళ్తుంది. అను వెనక్కి తిరిగి సాధ్వి వైపు చూస్తూ యశోద వైపు చూస్తుంది. అను చూపులు సాధ్వి మీద ఉండేసరికి నేను పిలుస్తున్నాను కదా, సాధ్వి వైపు ఎందుకు చూస్తున్నావు అంటుంది. అను ఏమీ లేదన్నట్టు తలూపి నేను వేరే కారులో రానా మేడం అని అడుగుతుంది. యశోద అను వైపు ఒక్కసారి చూసి నాతో పాటు రా అంటూ వెనక సీట్లో అనుని కూర్చోబెట్టుకుని తను కూర్చుంటుంది. తన తల్లి దగ్గరికి తీసుకున్న అను వైపు ఒక్కసారి చూసి కోపంగా పిడికిలు బిగించి సాధ్వి వైపు కోపంగా చూస్తూ కారు ఎక్కుతాడు ప్రంశు. విల్సన్ డ్రైవర్ పక్కన కూర్చుంటే సాధ్వి భయపడుతూనే ప్రంశు పక్కన కూర్చుంటుంది. సాధ్వికి ప్రంశు తన మీద కోపంగా ఉండేసరికి ఒక పక్క, ఇంకో పక్క అనుని ఏమైనా అంటాడేమో అని భయం ఒక పక్క ఉంటుంది. హైదరాబాద్లోని అత్యంత ధనవంతులు ఉంటున్న అతిపెద్ద ఏరియాలో రాజ్మహల్ తలపిస్తున్న ఇంద్రభవనం. ఆ ఇంటి ముఖద్వారం మీద పెద్ద పెద్ద అక్షరాలతో యశోదా నిలయం అని ఉన్న ఇంద్రభవనం. ఆ ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే ఎడమవైపు సెక్యూరిటీ గది. ఆ గదిలో కొందరు చుట్టూ ఉన్న కెమెరాలు పరిశీలిస్తుంటారు.
వేరొక వైపు గార్డెనింగ్ ఏరియాలో పచ్చటి తీవాచి పరిచినట్టుగా ఉన్న గడ్డి మధ్యలో సోఫా. ఇటు దామోదర్ అటు ప్రంశు కార్లు పోర్టికోలో ఆగిన వెంటనే బ్లాక్ సూట్ వేసుకున్న ఒక సెక్యూరిటీ వచ్చి కారు డోర్ తీస్తాడు. ముఖ్యంగా ప్రంశు చుట్టూ ఒక పది మంది, అతని పక్కన విల్సన్, విల్సన్ వెనుక మరో పది మంది బ్లాక్ సూట్ వేసుకున్న వారి మధ్యలో క్యాజువల్ ప్యాంట్ షర్టు వేసుకుని టక్ చేసుకుని ప్యాంట్ జోబులో చేతి పెట్టుకుని స్టైల్గా నడుస్తుంటాడు ప్రంశ్. అతను అలా చూసి అను కప్పలా నోరు తెరుచుకుని అతని వైపే చూస్తూ ఉంటుంది. కొంచెం ముందుకెళ్ళిన ప్రంశు తల తిప్పి అను వైపు చూసి దగ్గరికి వెళ్తుంటాడు. తన వైపే వస్తున్న ప్రంశును చూసి భయపడి అను గట్టిగా కళ్ళు మూసుకొని నిల్చొని ఉంటుంది. ప్రంశు అను వెనక నిల్చొని సీటులో ఇరుక్కున్న చీర కొంగు తీసుకుంటున్న యశోద దగ్గరికి వెళ్ళి అమ్మా అంటూ చీర కొంగు జాగ్రత్తగా తీసిస్తాడు. యశోద నవ్వుతూ ప్రంశు బుగ్గని పిండి అను రా అంటూ ప్రంశు వెనక అక్కడి నుంచి కదులుతుంది. అను ప్రంశు నుంచి దూరంగా జరుగుతూ వెళ్ళి సాధ్వి పక్కన చేరుతుంది. ప్రంశు అను వైపు ఒక్క చూపు చూసి లోపలికి వెళ్తుంటే గుమ్మంలో కట్టిన బంతిపూల మాల జారి ప్రంశు మీదే పడుతుంది. ప్రంశు జారిన మాల చేతిలోకి తీసుకోగానే అతని చుట్టూ ఉన్న సెక్యూరిటీ అందరూ అడుగు ముందుకు వేస్తారు. వాళ్ళని వద్దు అన్నట్టు అరచేతిని చూయించి ఆపి తనే మాల కడుతూ ఉంటాడు. అను దిక్కులు చూస్తుండడం చూసి అను ఇలా రా అంటూ అను చేతిని పట్టుకుని యశోద లాగేసరికి అను కాలు మెలికపడి వెళ్ళి ప్రంశు చేతికి వీపు గుద్దుకునేలాగా పడిపోతుంది. ప్రంశు కూడా పడేవాడు అను నడుం చుట్టూ చెయ్యి వేసి ఆమెను వెనక నుంచి హత్తుకున్నట్టుగా పట్టుకుని ఆమెతో పాటు కుడికాలు లోనికి వేస్తాడు. అది చూసిన సాధ్వి ఒక రకమైన బాధగా అను వైపు చూస్తూ అతని చేతులు అను నడుం మీద ఉండడం చూసి అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. నడుం మీద బిగుసుకున్న ప్రంశు చేతి పట్టుకి తన నడుము ఎముక విరిగిపోతుందో ఏమో అన్న బాధ కలుగుతుంటే తల తిప్పి ప్రంశు వైపు చూసి అతన్ని విడిపించుకుని దూరంగా జరిగి నిల్చుంటుంది అను. ప్రంశు కూడా కోపంగా బయట ఉన్న తన వేరొక కాలుని ఇంట్లోకి తీసుకుని వేగంగా స్టెప్స్ ఎక్కుతూ తన గది గుమ్మం దగ్గర నుంచుని అను వైపు చూస్తాడు. దేవుడా, ఈయన పడిపోకుండా పట్టుకుంటేనే ఇంత నొప్పిగా ఉందే, సాధ్వి అక్క ఎలా వేగుతుందో ఏంటో అనుకుంటూ ఏడుపు ముఖం పెట్టుకుని నడుం దగ్గర రుద్దుకుంటూ పని వాళ్ళతో మాట్లాడుతున్న యశోద గారి వెనక నిల్చుంటుంది. అది చూసిన ప్రంశు కోపంగా గదిలోకి వెళ్ళి వార్డ్రోబ్లో ఏదో వెతుకుతున్న సాధ్విని ఊపిరాడకుండా కౌగిలించుకుని తనకి ఎందుకు నీ దగ్గర పనినిచ్చావు అంటాడు కోప్ ఆవేశంగా. ప్రంశు అను గురించి అడుగుతున్నాడని అర్థమవుతుంటే వదలమని బ్రతిమలాడుతూ చూస్తుంది సాధ్వి. సాధ్విని వదిలి కోపంగా చూసి సిగరెట్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి గుప్పున పొగ వదులుతూ ఉంటాడు ప్రంశు. యశోద భోజనాల గురించి వంట వాళ్ళకి చెప్పి అను వైపు చూసి చిన్నగా నవ్వి తన చీర చిరిగిపోయి ఉండడం చూసి, అను నీ చీర చిరిగిపోయి ఉంది, అక్కడ గదిలోకి వెళ్ళు, నేను చీర తీసుకుని వస్తాను అంటూ గది చూయించి తన గదికి వెళ్తుంది. అను యశోద చూపించిన గది వైపు చూసి లోనికి వెళ్ళి ఇందాక పూలు పడి ఒంటికి అంటుకోవడం చూసి స్నానాల గది కనిపిస్తే అందులోకి వెళ్తుంది.
యశోద ఒక చీర తీసుకుని వచ్చి అను ఉన్న గదికి వచ్చేసరికి అను స్నానాల గది నుంచి బయటికి వస్తూ కనిపిస్తుంది. అను, స్నానం చేశావా? నేనే చేయమని చెప్దామనుకున్నాను, ఈ చీర కట్టుకొనరా, నేను పూజ గదిలో ఉంటాను అంటుంది. నాకు చీర కట్టడం రాదు మేడం అంటుంది అను. ఉదయం కట్టుకున్నావుగా అంటూ అను దగ్గరకు వచ్చి ఆమె చేతికి జాకెట్ ఇచ్చి పిన్నుల కోసం డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది యశోద. అను జాకెట్ వేసుకుని ఉదయం పిన్ని కట్టింది మేడం అంటుంది నవ్వుతూ. అను, నువ్వెందుకు నన్ను మేడం మేడం అంటున్నావు? నేను నీకు దగ్గర అవ్వాలి అనుకుంటున్నాను అంటుంది యశోద. దగ్గర అంటూ చూస్తుంది అను. దగ్గర అంటే తప్పుగా అనుకోకు, నాకు ఇన్ని సంవత్సరాలైనా స్నేహితులు ఎవరూ లేరు. నిన్ను చూస్తుంటే నా స్నేహితురాలా అనిపిస్తున్నావు. నువ్వు మేడం అంటున్న ప్రతిసారి నాకేదోలా అని ఉంటుంది అంటుంది యశోద. మీకు కూడా స్నేహితులు లేరా? నాకు కూడా అంతే, ఎవ్వరూ స్నేహితులు లేరు, కానీ నాకు డబ్బున్న వాళ్ళంటే భయం అంటుంది అను. భయం ఎందుకు? నేనేమంటున్నాను నిన్ను? నాకు డబ్బంటే నచ్చదు, కానీ నా భర్త కొడుకు సంపాదిస్తున్నారు కాబట్టి నేను ఉండక తప్పట్లేదు అంటూ చీర కట్టడం పూర్తి చేసి చాలా బాగున్నావు అంటూ నడుము మీద వాతలు చూసి ఇందాక ప్రంశు పట్టుకున్నాడా అనుకుంటుంది యశోద. యశోద మాటలకి నవ్వుతూ అద్దం వైపే చూస్తూ నేను చాలా బాగున్నాను కదా మేడం అంటుంది అను. అను నవ్వును చూసి నవ్వుతూ మేడం అంటే నేను నీతో మాట్లాడినాను, ఇందాక నా కాలుకి పట్ పట్టీ పెట్టినప్పుడే సొంత మనిషిలా ఆంటీ అంటూ హక్కుగా నా కాళ్ళను పట్టుకుని పట్టీ పెట్టావుగా, అలానే ఉండు అంటూ నవ్వుతుంది యశోద. అను కూడా యశోద నచ్చి సరే అంటూ తలూపి జుట్టుకున్న కండువా తీసి బాల్కనీలో ఆరేయటానికి వెళ్తుంది. సిగరెట్ తాగుతూ అటు చూసిన ప్రంశుకి అను కనిపిస్తూ ఉంటే ఆమెనే చూస్తూ అలానే నిల్చునుంటాడు. ఎంతసేపైనా ప్రంశు లోనికి రాకుండా రాకపోవడం చూసి అతని దగ్గరికి వస్తున్న సాధ్వి అతను ఒక్కవైపే చూపులు నిలపడం చూసి అను అనుకుంటుంది షాక్ అయి. అను తన మెడని వెనక్కి వంచి జుట్టుని దులుపుతూ తన దగ్గరికి వచ్చిన యశోదను చూసి వెనక్కి తిరిగి ఆమె ప్లక్కర్ పెడుతుంటే నవ్వుతూ ఏదో చెప్తుంది. దామోదర్ యశోద కోసం వెతుకుతూ వచ్చి యశోద ముఖంలో సంతోషం, కళ్ళలో మెరుపు కనిపిస్తుంటే అను వైపు ఒక్కసారి చూసి యశోద అని గది బయట నుంచి పిలుస్తాడు. ఆయన పిలుపుకి వెనక్కి తిరగబోతున్న అను ప్రంచు సాధ్వీలను చూసి అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. మధ్యాహ్నం దామోదర్, ప్రంచు, సాధ్వి, విల్సన్ భోజనాలకు కూర్చుంటారు. పని వాళ్ళు ఒక్కొక్కరిగా వస్తూ ఇస్తున్న కూరల్ని, వంట పదార్థాల్ని యశోదతో కలిసి అను వడ్డిస్తూ ఉంటుంది. దామోదర్ తింటూనే తనకి వడ్డిస్తున్న అను వైపు చూసి అను నువ్వు కూడా కూర్చో తిను అంటాడు. అను యశోద చేతిని పట్టుకుని నే నేను తర్వాత తింటాను సార్ అంటుంది. అను భయపడ్డం చూసి సరే నీ ఇష్టం అంటూ ఆ కూర ఇటు ఇవ్వు అంటాడు దామోదర్. అను దామోదర్కి కూర వేయడానికి వెళ్తుంటే విల్సన్ కూర వేసుకోవడానికి టేబుల్ మీదకి వంగుతుండగా ఆమె కాలుకి తన కాలు అడ్డుపెట్టి అనుని కింద పడుతుంది.
అను చేతిలోని కూర మొత్తం ప్రంశు మీద వదిలేసి కింద పడిపోకుండా విల్సన్ కుర్చీని రెండు చేతులతో పట్టుకుంటుంది. ఆమె పడేసిన కూర వేడికి అతని శరీరం కాలిపోతూ కూర వేడి పొగలు వస్తుంటే కోపంగా అనుని చూసి ఎంగిలి చేత్తోనే చాచిపెట్టి కొడతాడు ప్రంశు. అను చెంప మీద దెబ్బ పడగానే తన చేతి పిటికిలు బిగిస్తాడు విల్సన్కి. సాధ్వి అను అంటూ లేచి నిల్చుంటుంది. దామోదర్, యశోద, ప్రంశు అంటూ అనుని దగ్గరికి వెళ్తారు. బుగ్గ మొత్తం కమిలిపోయి ఆకుపచ్చ రంగులోకి మారిపోయి నోట్లో పళ్ళు దిగబడి చిన్నగా రక్తం వస్తుంటే ఆమె చెంపని చేతితో పట్టుకుని ప్రంశు వైపు చూడ్డానికి కూడా కాస్త ధైర్యం సరిపోక వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తుంటుంది అను. అను ఏడుపు చూసి సాధ్వి ఏడుస్తూ ఆమెని గుండెలకి హత్తుకుంటుంది. యశోద ఆమె దగ్గరికి పరుగున వెళ్ళి ప్రంశు అని అంటుంది బాధగా. యశోద ముఖంలో కంగారు చూసిన ప్రంచు అక్కడి నుంచి ఆవేశంగా గదిలోకి వెళ్ళి చొక్కా విప్పి వేడిగా అనిపిస్తుంటే వెళ్ళి షవర్ కింద నిల్చుంటాడు. సాధ్వి యశోదాకి అనును అప్పగిచ్చి పరుగున వెళ్ళి ప్రంశు కోసం చూస్తే అతను స్నానాల గదిలో ఉన్నది తెలుస్తుంటే ప్రంచు కూడా ఒళ్ళు కాలిందనుకుంటూ ప్రంచు కోసం చూస్తూ ఉంటుంది. విల్సన్ వెంటనే లేచి చేతిని కడుక్కుని వణికిపోతూ ఉన్న అనుని చేతిలోకి తీసుకుని ఆమెను సోఫాలో కూర్చోబెడతాడు. అను కళ్ళు తిరుగుతుంటే రెండు చేతులతో తల పట్టుకుని అలాగే వెనక్కి పడిపోతుంది. అను అలా పడగానే యశోద కంగారుగా ఆసుపత్రికి తీసుకుని వెళ్దాం విల్సన్ అని అంటూ ఏడుపు ముఖం పెడుతుంది. అంతసేపు నవ్వుతున్న యశోద అలా ఏడుపు ముఖం పెట్టేసరికి దామోదర్కి తను అనుని ఎంత ఇష్టపడుతుందో అర్థమై డాక్టర్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మను విల్సన్ అంటూ అనుని చేతుల్లోకి తీసుకుని ప్రంశు గది పక్కన గదిలోకి వెళ్తాడు. యశోద ఏడుస్తూ నాకు భయంగా ఉందండి, ముఖం మొత్తం వాచింది, ఇలాగే నా ఆడపిల్లను కొట్టేది అంటూ అరుస్తూ వెళ్ళి అను తల నిమురుతూ డాక్టర్ని త్వరగా రమ్మనండి అంటుంది. దామోదర్ విల్సన్ అంటాడు గట్టిగా. ప్రంచు తల్లిదండ్రుల గొంతు విని బయటికి రాబోతుంటే సాధ్వి ప్రంచు ఆగు అంటూ ఏడుస్తూ అతని చేతిని పట్టుకుంటుంది. ప్రంచు విసురుగా సాధ్వి చేతిని వెనక్కి నెట్టబోతూ ఉంటే ప్రంచు బాగా కాలిపోయింది, నేను ఆయింట్మెంట్ రాశాక నీ ఇష్టం అంటుంది సాధ్వి. సాధ్వి ఏడుస్తూ పిలిచేసరికి ఒక్కసారి ఆమె వైపు చూసి వెళ్ళి చొక్కా గుండీలు తీసి మంచం మీద పడుకుంటాడు. సాధ్వి ఏడుస్తూ వెళ్ళి తనకి బర్ణలు రాస్తూ అను చిన్న పిల్ల ప్రంశు, నీకు తన మీద కోపం వస్తే నన్ను కొట్టు, అవసరమైతే చంపేయ్ అంటుంది బాధగా. తన కోసం నువ్వెందుకు బాధపడుతున్నావు, తను నాకు నచ్చలేదు అంటాడు ప్రంశు కోపంగా. నచ్చకుంటే నచ్చేలా చూడు ప్రంశు, నువ్వు నాకు ఒట్టు వేశావు మర్చిపోయావా అంటుంది బాధగా. ఆ మాటకి సాధ్విని విసురుగా నెట్టి పక్కన గదిలోకి వెళ్తాడు. తన వెనకే సాధ్వి కూడా వస్తుంది. యశోద లోపలికొచ్చిన ప్రంశు వైపు చూసి ఏడుస్తూ అంత కోపం ఏంటి ప్రంశు నీకు, ఆ పిల్లని అంత దెబ్బ కొట్టావు, ముఖం చూడు ఎలా వాసిందో అంటూ అను నోట్లో నుంచి రక్తం రావడం చూసి అక్కడ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంది తీసుకో విల్సన్ అంటుంది. తన తల్లి అంతలా ఏడ్చేసరికి ప్రంశు అమ్మా అంటూ దగ్గరికి వెళ్తాడు. యశోద ప్రంచు వైపు చూడకుండా విల్సన్ తెచ్చిచ్చిన బాక్స్ నుంచి కాటన్ తీసి అను నోటు దగ్గర తుడుస్తూ ఉంది. అనుకి నిన్న నుంచి జ్వరం మళ్ళీ బయటికి వస్తుంటే చిన్నగా కదులుతూ వణికిపోతుంది. అది చూసిన దామోదర్ ఇంకో దుప్పటి తీసి కప్పుతాడు. దామోదర్ అలా చేసేసరికి యశోదకి తప్ప ప్రంచుతో సహా అక్కడున్న అందరికీ షాకింగ్గా ఉంటుంది. సెక్యూరిటీతో అయితే ఒకరి మొక్కరు ఒకరు చూసుకుంటూ ఉంటారు.
తప్పు చేశాను, దీనికి ఉద్యోగం ఇచ్చి తప్పు చేశాను, ముందు దీన్ని ఇక్కడి నుంచి పంపాలి అనుకుంటూ కోపంగా సాధ్వి వైపు, యశోద, దామోదర్ల వైపు చూస్తూ చేతులు కోపంగా పిడికిలి బిగిస్తాడు ప్రంశు. అప్పటికే వచ్చిన డాక్టర్ని ఒక సెక్యూరిటీ అతను తీసుకుని వస్తాడు. అతను అను వైపు చూసి దామోదర్, ప్రంశు ఇంతకు ముందే పరిచయం ఉండడం వల్ల నమస్తే సార్ అంటూ వెళ్ళి అను చేతిని పట్టుకుని చూస్తాడు. ఆమెకి అప్పటికే జ్వరం ఉండడం వల్ల ముందు చెంపకి ఆయింట్మెంట్ రాసి నోరు తెరిచి లోపల పళ్ళు మొత్తం దిగబడి రక్తం వస్తున్న దగ్గర కాటన్ పెట్టి రక్తం పోకుండా ఒక ఇంజెక్షన్ చేసి తనతో వచ్చిన నర్సు వైపు చూసి తనకు జ్వరంగా ఉంది, ముందు కొన్ని మాత్రలు తీసుకుని రమ్మనండి అంటూ చెప్పి అను రక్తం కొద్దిగా తీసుకుని వీటిని మన ల్యాబ్ అబ్బాయిని పిలిచి టెస్ట్ చేయమని చెప్పు అంటూ అక్కడి నుంచి బయటికి పంపిస్తాడు. డాక్టర్ దాదాపు నలభై ఐదు నిమిషాలు వైద్యం చేశాక అనుకి చిన్నగా మెలకు వచ్చి తన తల దగ్గర ముఖంలో ముఖం పెట్టి కూర్చున్న యశోద వైపు తల తిప్పి చూస్తూ ఎదురుగా ఉన్న ప్రంశుని చూసి యశోద వెనక ముఖం దాచేసి నడుము చుట్టూ చెయ్యేసి ఏడుస్తూ ఉంటుంది. యశోద అను తల నిమురుతూ ఉంటే డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది మేడం అని అంటాడు అనుని. అను డాక్టర్ వైపు తల తిప్పి చూసి మాట్లాడలేకపోతుంది. ఆమె పరిస్థితి అర్థమవుతుంటే సమస్య ఏమీ లేదు మేడం, ఈ ఒక్కరోజు నొప్పికి మాట రాదు, మాత్రలు వేసుకుని ఇవాళ విశ్రాంతి తీసుకుంటే రేపటికి మొత్తం ఓకే అయిపోతుంది అంటూ యశోద గారికి మాత్రల గురించి వివరంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తను కాసేపు పడుకుంటుందేమో, అందరం బయటికి వెళ్దాం అంటాడు దామోదర్. ఆయన మాటకి అందరూ కదులుతుంటే యశోద నువ్వుండు, సాధ్వి నువ్వు రారా అంటూ పిలిచి అక్కడి నుంచి వెళ్తాడు దామోదర్. యశోద దామోదర్ వైపు చూసి కాసేపు పడుకో అను అంటూ జోకుడుతుంది. సాధ్వి దామోదర్ వెనకే వెళ్ళిపోతూ విల్సన్ డాక్టర్ వెంట వెళ్తాడు. అను పడుకోరా, నేను జ్యూస్ తీసుకుని వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్తుంది. అను అందరూ వెళ్లే వరకు ఉండి అందరూ వెళ్ళాక ముఖం దిండులో పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ప్రంచు తల్లి దగ్గరికి రానియలేదు అని బాల్కనీలోకి వెళ్ళి ఏడుస్తూ అను ఏడుపు వినిపించి లోపలికొస్తాడు. అను ఏడ్చి ఏడ్చి దిండులో నుంచి ముఖం పక్కకు తీసి తనకెదురుగా ప్రంశు కనిపిస్తుంటే భయంగా లేచి కూర్చుంటుంది. ఆమె ముఖంలో భయం చూసి నేనంటే ఏంటో అర్థమైంది కదా, సాధ్యమైనంత దూరంగా ఉండు అంటాడు ప్రంశు. అతని గొంతుకే ఒంట్లో వణుకు వస్తుంటే తలదించుకుని తల ఊపుతుంది అను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.